హాయ్ అండి, good morning. Welcome to Ranganayakamma kitchen.
అందరూ బాగున్నారండి? ఎప్పుడైనా సరే మనం పాజిటివ్గా ఉంటే అన్నీ పాజిటివ్గానే జరుగుతాయి.
కరెక్ట్గా చెప్పే వెంకటేష్, ఎప్పుడు మంచినే తలుచుకోవాలి. కాదు లేదు మన వల్ల అవతలే అని ముందే నెగిటివ్గా ఆలోచిస్తే ఉన్న ఎనర్జీ కూడా పోతుంది. అలా కాకుండా నేను చేస్తాను, నేను చేయగలనని సంకల్పించుకుంటే అసాధ్యం కానిది కూడా సాధ్యం అవుతుంది. So always be positive.
నా బ్లడ్ గ్రూప్ కూడా బీ పాజిటివే బావా.
బ్లడ్ గ్రూప్ పాజిటివ్ అయినంత మాత్రాన మనుషులు కూడా పాజిటివ్గా ఉంటారని ఏమీ లేదు. కొంతమందే ఉంటారు. ఎప్పుడు చూడు ఏదో ఒకటి ప్రాబ్లం అంటూనే ఉంటారు. చిన్న ప్రాబ్లం అయినా భూతద్దంలో చూస్తే పెద్దదిగానే కనిపిస్తుంది. పదే పదే ఆ సమస్యని తలుచుకొని బాధపడి భయపడే కన్నా ఆ సమస్యకి పరిష్కారం వెతికితే ఏ ఇబ్బంది ఉండదు.
ఇలాంటి వాటిలో మా బావకి మంచి పట్టు ఉందండి. ఈరోజు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళాం. బావ బిర్యానీ తినాలనిపిస్తుంది, రొయ్యల బిర్యానీ చేసుకుందామా అని అడిగాను. అప్పటికే మా బావ వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయని కొనేసాడు. ఎక్కడ వేస్ట్ అయిపోతాయా అని వాంగీబాత్ సూపర్ ఉంటుంది, బిర్యానీకి ధీటుగా ఉంటుంది, సూపర్ ఉంటుంది, అది ఇది అని చెప్పి నన్ను లాక్కొచ్చేసాడు.
అసలు నేను చెప్పిన దానికి నువ్వు మాట్లాడేదానికి సంబంధం ఉందారా?
ఉంది బావా, రొయ్యల బిర్యానీ అనేదే సమస్య, వాంగీబాత్ అనేదే సొల్యూషన్. అలాగే ప్రతి ప్రాబ్లానికి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది.
కనిపెట్టేవులే కానీ ముందు నువ్వు ఆ వంకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కురా.
అలాగే.
వెంకటేష్, అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకో వాటర్ వేసిన తర్వాత.
సరే.
ఇప్పుడైతే నేను వాంగీబాత్కి మసాలా అయితే రెడీ చేసుకున్నానండి. ముందుగా పచ్చానపప్పు అయితే రెండు చెంచాలు వేసుకుంటున్నాను. అలాగే రెండు చెంచాలు మినపప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఎండి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ శుభ్రంగా వేయించుకోవాలన్నమాట. అలాగే లవంగాలు దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. నేనైతే పది వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు మెంతులు కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఒక చెంచాడు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఒక చెంచాడు ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై లాగా చేసుకోవాలండి, మరీ మాడనివ్వకూడదు అనమాట. చూశారు కదా, ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా పట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పౌడర్లా పట్టుకోవాలి. చూశారు కదా, ఈ రకంగా పౌడర్లా పట్టుకోవాలి.
ఆయిల్ ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం.
సరే
నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నా. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే రెండు చెంచాలు పల్లీలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే నిలువుగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు బాగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ రావాలన్నమాట, ఆ రకంగా వేయించుకోవాలి.
బావా, బిర్యానీ చెయ్యి ఎలా వస్తుందో నేను చూస్తా.
నేను కూడా ఫస్ట్ టైం వేరే ఈ వాంగిబాత్ బిర్యానీ చేయడం కుకింగ్ షోలో చెఫ్ చేసినప్పుడు తిన్నానండి. నేను ఆ ఛానల్లో ఎడిటర్గా చేశాను. అది తిన్నాక ఈ వంకాయతో కూడా బిర్యానీ చేస్తారని నాకైతే తెలీదు, అప్పుడు తెలిసిందనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అదేవిధంగా నేను కూడా సేమ్ టేస్ట్ వచ్చేలా చేస్తాను.
తిన్నాక నేను చెప్పాలి ఆ మాట బాగుందో లేదో.
బాగోకపోతే బందర్ తీసుకెళ్ళి నీకు రొయ్యల బిర్యానీ ఇప్పిస్తా, బెట్ట.
బెట్టే బావా.
మరి నువ్వు ఓడిపోతే
ఏముంది, నువ్వు చేసిన వాంగీబాతి బిర్యానీ తింటా.
అది పనిష్మెంట్ ఎలా అవుతుంది?
మరేం చేయాలి?
మా బావ వంట సూపర్ అని ఒప్పుకోవాలి.
అంతేనా? ఓకే.
అంతేనే కాదు, ఇంకా ఉంది. మా బావ వంట సూపర్ అని చెప్పి వంద గుంజులు తీయాలి.
వంద గుంజీళ్ళ అసలు లెగిస్తానా తీసినాక?
బెట్టంటే బెట్టే మరి.
ముందు నాకు నచ్చాలి కదా.
బాగున్నా బాగోలేదని కదలబడ్డావో
అది నా ఇష్టం, నీకు బాగుంటే సరిపోయిందా, నాకు నచ్చాలిగా.
తిన్నాక ఉన్నది ఉన్నట్టు ఒప్పుకో. పనిష్మెంట్ తప్పించుకోవడానికి మాట మార్చకూడదు,
మాట ఇచ్చాక మాట మార్చడం మా వంశంలో లేదు బావా.
తెలుసుద్దుగా.
తొందరపడి కమిటీ అని అంటారా? బావని చూస్తే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాడు. వంద గుంజీలు దేవుడా, నా పని అంతే.
ఏంట్రా భయపడుతున్నావా?
భయానికే వణుకు పుట్టించే బ్లడ్.
అబ్బో సర్లే కానీ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. వెంకటేష్, వంకాయలు ఒక పావు కిలో వంకాయలు తీసుకుని కట్ చేసేయి.
సరే
కాయని ఏం చేస్తామంటే నాలుగు ముక్కలు కట్ చేయి.
సరే
ఈలోపు నేను బఠానీలు కూడా ఇచ్చేస్తాను, పచ్చి బఠానీలు.
సరే.
అలాగే పచ్చి బఠానీలు కూడా వేసుకుంటున్నాను.
మేమైతే బఠానీళ్ళు నైటే నానబెట్టుకున్నామండి. అదే మామూలు గ్రీన్ బఠానీ అయితే రెడీమేడ్ అనమాట, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. మేము మామూలు బఠానీలు తీసుకొని నైట్ నానబెట్టి ఇప్పుడు వేసుకున్నాం అనమాట. అయిపోయిందా?
అయిపోయి వచ్చింది.
కట్ చేసి నీ చేతి వేసేయి.
సరే.
చూడు ఏమైనా పురుగులు ఉంటాయి.
అలాగే వంకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాంగిబాత్ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న రైస్ కూడా వేసుకోవాలి. వెంకటేష్ రైస్ వేసే వేసే. ఇందులో బాస్మతి రైస్ అయితేనే బాగుంటాయండి.
ఆహా, స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది బావా.
ఇంకో పది నిమిషాలు అయితే టేస్ట్ అదిరిపోద్ది, వెయిట్ చేయి.
బావా రేపు షూట్ ఉందా?
పది రోజుల వరకు నో బ్రేక్స్.
అలా అయితే కొంచెం ఆలోచించు. వంద గుంజిళ్ళు అంటే టూ డేస్ లీవ్ పెట్టాల్సి వస్తుందేమో.
అయినా పర్వాలేదు, మాట అంటే మాటే సార్, లేకపోతే మీ వంశానికి మాట వచ్చేస్తుంది.
బాగా ఫిక్స్ అయినట్టున్నాడు.
అరే రెడీ అయిందిరా, తిందామా?
బాబోయ్, గుమగుమలాడిపోతుంది వాసనే. ఇలా ఉందంటే ఖచ్చితంగా రుచిగా ఉంటుంది. దేవుడా నువ్వే కాపాడాలి.
ఏంట్రా పైకి దిక్కులు చూస్తున్నావు, తినవే.
ఏంట్రా అంత నచ్చింది? గ్యాప్ కూడా ఇవ్వకుండా తినేస్తున్నావు.
ఓడిపోయినా పర్లేదు కానీ నిజం చెప్తున్నా, చాలా బాగుంది బా. బిర్యానీ రేంజ్లో అదిరిపోయింది. వంకాయతో ఇంత రుచిగా చేయొచ్చని ఫస్ట్ టైం తెలిసింది. నువ్వు నిజంగా గ్రేట్ బావా.
తిన్నాక వెంటనే స్టార్ట్ చేయి.
తిన్న వెంటనే ఎలా బావా?
ఎంత టైం కావాలేంటి?
ఒక గంట.
సరేరా, అయితే నీకు గంట టైం ఇస్తాను. గంట టైం అయిన తర్వాత గుంజీలు తీ, ఓకేనా?
సరే.
వాంగీబాత్ బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ అండి. మాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఎలా చేసామో సేమ్ అదే కొలతలతో చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఎప్పుడు చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేస్తూ ఉంటారు కదా ఇంట్లో, ఒక్కసారి ఈ వాంగీబాత్ బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మేమైతే ఇప్పుడు ఒక పట్టు పడతాం. వంకాయ కాడ బాగా ఉడికింది. అబ్బాయి గుత్తి వంకాయ వేసామండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మసాలాలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఎలా ఉందిరా?
నేను బాగోదు అనుకున్నాను బావా.
మళ్ళీ
నేను బాగోదు అనుకున్నాను బావా, అందుకే గేమ్ ఒప్పుకున్నా.
నాకు తెలుసురా కరెక్ట్గా వస్తుందని, నాకు ఐడియా ఉంది. అందుకే నేను కూడా గేమ్కి రెడీ అనుకున్నా. లేదా అదే నేను ఓడిపోతే నేను తీయాల్సి వచ్చేది కదా వంద గుంజీలు. కానీ చాలా బాగా వచ్చింది కదా.
బాగా సూపర్ వచ్చింది.
కరెక్ట్గా నిజాయితీ ఒప్పుకున్నావు మొత్తానికి. నిజాయితీ ఏంటి, అది బాగుంది కాబట్టి నిజాయితీ ఒప్పుకున్నావు, అవునా కదా? వంకాయ ఇక్కడ భలే అవుతుందిరా. వండే విధానంలో వండితే చాలా బాగా వస్తాయి అనమాట. ఏమంటలే మనసు పెట్టి ఉండాలి,
మామూలు వంకాయ అయితే రాదు కదా, కదే మే మేగడైపోద్ది.
వస్తుంది కానీ ఇంత టేస్ట్ రాదు. మేడ త్వరగా ఉడికిపోతుంది కదా వంకాయ. ఇదైతే బాగుంటాయి. నువ్వు కాళ్ళలో కట్ చేసావు, కాడ కడ ఉంచినా బాగుండేది. మన వెంకటేష్ అయితే గేమ్ అయితే ఓడిపోయాడండి. ఇప్పుడైతే గుంజీలు తీస్తాడు. గుంజీలు తీయడం తెలుసు కదా ఎలా? ఈ చెయ్యి ఎలా పట్టుకొని ఈ చెయ్యి ఎలా పట్టుకొని వంద సార్లు తీయాలి.
సరే.
స్టార్ట్ చేయి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
వంద అయిందా చెప్పు నాకు. నేనైతే ఫుల్గా తిన్నానండి, నిద్ర వచ్చేస్తుంది నాకైతే.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇరవై ఐదు, ముప్పై, యాభై ఐదు, అరవై, డెబ్బై ఐదు, తొంభై తొమ్మిది, వంద. బావు వంద తీసేసా.
ఆ,
నిద్రపోయావు, గుర్తు లెక్కేసుకోలేదా?
అప్పుడే ఏంట్రా ఏమో రెండు నిమిషాలు అయినట్టుగా లేదు, అప్పుడే తీసావా?
ఆపుకోకుండా తీస్తే.
నిజమేనా కాదా?
నిజమే,
మొత్తం రికార్డ్ అవుతుంది, అది మళ్ళీ చూస్తా.
చూసుకో.
తీసావా? షూరా?
షూర్.
సరే అయితే మొత్తానికి గేమ్లో ఓడిపోయావు కాబట్టి పనిష్మెంట్ వంద తీసావు. తీయలేదనుకో నెక్స్ట్ వీడియోలో చెప్తా నీ పని, వంద తీపిస్తా అప్పుడు నేను చూస్తా ఈ వీడియో.
సరే సరే అట్టయితే.
ఉమ్.